Hi friends, welcome to SB Info. రైతులకు సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారం ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. ఈ-క్రాప్ పంటల నమోదు తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఇది పూర్తి చేయకపోతే ప్రభుత్వం నుంచి లభించే పంటల బీమా, రైతు ప్రభుత్వ సబ్సిడీలు, MSP, ఇతర సంక్షేమ ప్రయోజనాలు అందవు. ఈ-క్రాప్ ఎక్కడ నమోదు చేయించుకోవాలి, ఎప్పుడులోగా నమోదు చేయించుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, పూర్తిగా చూడండి. Hi friends, welcome to SB Info channel. అసలు ఈ ఈ-క్రాప్ అనేది ఎందుకు కీలకం అనేది మనం తెలుసుకుందాం. రైతులకు ప్రభుత్వ సబ్సిడీలు, పంటల బీమా, MSP అంటే మినిమం సపోర్ట్ ప్రైజు, ఇతర సంక్షేమ పథకాల ప్రయోజనాలు, మార్కెట్ ధరల సమస్యల సమయంలో ప్రభుత్వ జోక్యం, ఇలాంటివన్నీ లభించాలంటే ఈ ఈ-క్రాప్ నమోదు అనేది తప్పనిసరి. ఈ-క్రాప్ నమోదు ఉంటేనే ఈ లాభాలని రైతులు పొందగలుగుతారు. ఈ-క్రాప్ నమోదు ఎక్కడ చేయించుకోవాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ-క్రాప్ నమోదు అనేది రైతు సేవా కేంద్రంలోని లేదా ఈ-క్రాప్ అధికారిక పోర్టల్ ద్వారా కానీ నమోదు చేసుకోవాలి. అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డు, భూస్వామ్య పత్రాలు, పంట వివరాలు, బ్యాంక్ ఖాతా నంబర్. ఇవి తీసుకుని మీ దగ్గరలో ఉన్న raithu seva kendramలో అగ్రికల్చర్ అసిస్టెంట్ గారిని కలిస్తే వారు ఈ ఈ-క్రాప్ అనేది నమోదు చేస్తారు. లేదా మీరు అధికారిక వెబ్సైట్ ద్వారా కూడా నమోదు చేసుకోవచ్చు. ప్రస్తుతం రాష్ట్రంలో మార్కెట్ పరిస్థితులు దృష్ట్యా ఈ నమోదు చాలా అవసరం. ఉదాహరణకు కర్నూలు జిల్లా ఉల్లి ధరల ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. అలాగే చిత్తూరు జిల్లా తోతాపూరి మామిడి సమస్యలను ఎదుర్కొంటుంది. అలాగే ప్రకాశం జిల్లా బర్లీ పొగాకు ధరల సమస్యలు ఎదుర్కొంటుంది. ఇలాంటి సమయంలో నమోదైన రైతులకే ప్రభుత్వం వెంటనే మద్దతు లభిస్తుంది. రాష్ట్రంలో 2.61 కోట్ల భూభాగాలున్నా ఇప్పటివరకు కేవలం 21 లక్షల పంటలు మాత్రమే నమోదయ్యాయి. సాధారణంగా అందరూ అడిగే ఈ ఈ-క్రాప్ సంబంధించి క్వశ్చన్ల గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా ఎక్కువ మంది అడిగేది అసలు పంటల నమోదు ఎందుకు తప్పనిసరి? దీనికి మనం ఎందుకు తప్పనిసరి అంటే ప్రభుత్వం అందించే సబ్సిడీలు, పథకాలు, MSP, పంటల బీమా, ఇతర ప్రయోజనాల కోసం ఈ-క్రాప్ అనేది తప్పనిసరి. ఈ ఈ-క్రాప్ మీదే ఆధారపడి ఉంటుంది ఇవన్నీ లభించడం అనేది. ఈ ఈ-క్రాప్ ఎక్కడ నమోదు చేయాలని మరికొంతమంది అడుగుతున్నారు. raithu seva kendramలో కానీ ఈ-క్రాప్ ఆన్లైన్ పోర్టల్లో కానీ నమోదు చేసుకోవాలి. ఈ ఈ-క్రాప్ నమోదు చేసుకోవడానికి చివరి తేదీ ఎప్పుడని కూడా చాలామంది అడిగి ఉన్నారు.
ఈ-క్రాప్ నమోదు సెప్టెంబర్ 30, 2025లోగా నమోదు చేసుకోవాలి. అసలు ఈ-క్రాప్ నమోదు చేయకపోతే ఏమవుతుంది అంటే, ప్రభుత్వం అందించే పథకాలు, సబ్సిడీలు, ఎంఎస్పీలు, పంటల